And two thousand twenty-five is in a preparation time, and after that we will be checking out any time. I will not time date అని చెప్పను. Any time, any moment will check out. So before to that some announcements. ఈరోజు సాయంకాలం మణికొండలో మనకి ఆరాధన లేదు, ఎందుకంటే ఆ ముస్లిం ఫంక్షన్ వాళ్ళది. సో వాళ్ళది ఏదో ఫంక్షన్ ఉంది, సమ్ రిలేటివ్స్ have come కనుక. So they requested us. So ఈరోజు the service is cancel. People are watching online also. Today evening we don't have the service in Manikonda, evening service. So hopefully from next week మేము వరంగల్ది కూడా స్టార్ట్ చేస్తాము. సో అక్కడ అన్ని దేవుని దయవల్ల అన్నీ సమకూర్చబడతాయి. Okay, before we get into the word, just ఒక థాట్. చివరి రోజుల్లో మనము వ్యక్తిగతంగా మనం ఎట్లా మన లైఫ్ని చేసుకోవాలి. Go to Second Thessalonians. This not my subject. ఒక టూ స్క్రిప్చర్స్ చూపించి we get into రెండవ తెస్సలోనికలు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. Second Thessalonians chapter number two and verse one. చూడు, క్రిస్టియన్స్కి రాస్తున్నాడు, పాస్టర్స్ కాదు. సహోదరులారా, ప్రభు దినం ఎప్పుడు వచ్చినట్లుగా ఆత్మ వలనైనను మాటల వలనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన ప్రతి పత్రిక వలనైనను ఎవడు చెప్పిన ఎడల. ప్రభు దినం అంటే ఇక్కడ ఏంటంటే talks about the day of the Christ, coming of the Lord Jesus Christ. అంటే ఇది rapture. Okay, by our Lord gathering. So అందుకే English and by our gathering together unto him. మనం ఆయన కలవడం ఎప్పుడు? ర్యాప్చర్. ఆయనతో ఒలివ పర్వతంకి వచ్చేదేమో రెండవ రాకడ. క్లియర్ ఇక్కడ. ఓకే సోదరుల, మనం ప్రభుదినం ఎప్పుడు వచ్చినాయి? ఆత్మ వలనను మాట వలనను మా యొద్ద నుండి మా యొద్ద నుండి వచ్చినట్లని చెప్పిన ప్రతి పత్రిక వలన ఎవడైనా చెప్పిన ఎడల. సెకండ్ వర్స్, మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభుని యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయనతో వస్తామని లేదు, ఆయన యొద్దకు కూడుకుంటామంటే ర్యాప్చర్ అది. క్లియర్? సో దాన్ని చాలామంది అంటారు ఇది రెండో రాకడ. రెండో రాకడ కాదు, రెండో రాకడలో మనం వస్తాం తనతోని, వాళ్ళ పోతే ఓకే పోతాం కూడా. రెండు రాకడల బెదరకుండా వలని మన ప్రభుని యేసుక్రీస్తు రాకడను బట్టి అంటే ర్యాప్చర్, మనం ఆయన యొద్దకు కూడుకుంటాం. ఎక్కడికి? మధ్య ఆకాశంలోకి బట్టి మిమ్మల్ని వేడుకొంచాం. ఇది జరిగే ముందు ఒక సైన్ జరుగుతుంది. చాలాసార్లు చెప్పిన ఎప్పుడు చెప్తాను ఇది. ఆ సైన్ థర్డ్ వర్స్లో ఉంటుంది. అది మీరు గమనించాలా, జాగ్రత్తగా ఉండాలా. మొదట భ్రష్టత్వము సంభవించును. భ్రష్టత్వం అంటే ఇంగ్లీష్లో Perdition. What is ఏముంది వర్డ్? పెరిడిషన్ కాదు, పెరిడిషన్ కాదు, son of perdition. Can you go to second వర్స్లో ఉంటుంది falling, second verse. That the soon shaken with the mind of trouble and spirit, but not by the one, but the day of the Lord, not by the, okay, day of the, uh, that the day of the Christ is at hand. Third verse, third verse. Let no one deceive any means, for the day shall not come except the falling away. Falling. తెలుగులో భ్రష్టత్వము. ఫాలింగ్ అవే అంటే తెలుసా? ఎండ్లకెళ్ళి ఫాల్ ఏంటంటే గ్రీకులు దాన్ని అపాస్టసీ అంటారు. అపాస్టసీ అంటే ఫస్ట్ ప్రభు రాకడ ముందు అన్ని జరిగినాక చాలామంది క్రిస్టియన్స్ విశ్వాసంలో కలిపి పడిపోతారు చాలామంది. చూడు ఏమన్నది, no man deceive you by any means, for the day rapture shall not come except there shall there come a falling away first, and that man of sin will be revealed. దానికి దీనికి మధ్యన చాలా గ్యాప్ ఉంది. మొదట భ్రష్టత్వము సంభవించును, సంభవించినాక ర్యాప్చర్ జరుగుతుంది. ర్యాప్చర్ జరిగినాక చాలామంది మిగిలి పెట్టబడతారు. అప్పుడు నాశనపాత్రుడగు పాప పురుషుడు, భ్రష్టత్వం సంభవించును, నాశనపాత్రుడు మధ్యన ర్యాప్చర్ సంభవించును, పాప పురుషుడు ధర్మ విరుద్ధ పురుషుడు బయలు పడితేనే కానీ ఆ దినము రాదు. సో అందుకోసమే నువ్వు ఖచ్చితంగా వస్తాయి, ప్రతి ఏరియా నుంచి నీకు వస్తుంది. నువ్వు ఫేత్ని కాపాడుకోవాలి. సండే టు సండే వచ్చి చేస్తే ఏం జరగదు. నువ్వు ప్రతిరోజు నీ టైం తీసి దేవునితో కూర్చోవాలి. ఒక one hour best time night early morning కూర్చోవాలి. Second scripture First Timothy chapter number one verse eighteen. అది అక్కడ జరిగింది కూడా అప్పట్లో, ఇప్పుడు జరుగుతుందని చెప్పినాడు. పౌలు కాలంలో కూడా జరిగింది. నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి. విశ్వాసం ఉన్న తర్వాత కూడా మనస్సాక్షిని కాపాడుకోవాలి. కండెమ్నేషన్ అస్సలు బతుకోద్దు. ఎందుకోసం అంటే ఒక్కసారి నీ మనసులో ఏదైనా కండెమ్నేషన్ స్టార్ట్ అయిందనుకో చాలా కష్టం అది. నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షిని కలిగిన వాడవి. అంటే పెట్రోల్ ఉంటే సరిపోదు, టైర్లో గాలి కూడా ఉండాలి. నాకు విశ్ చదువుతో విశ్వాసం కానీ ఫేత్ ఆపరేట్ కానికే నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షిని కలిగిన వాడవై. మనస్సాక్షి ఎక్కడ? ఆత్మలో. నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనమును చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవాలని వాటిని బట్టి మీకు ఆజ్ఞాప. అంటే నువ్వు తప్పిపోయినావు అనుకో, ఎవరి కోసం వెయిట్ చేయకు. నీకోసం దేవుడు ఏం చెప్పినాడు, ఏం చెప్పినాడు? ఒప్పుకుంటే క్షమించి దుర్నీతి నుంచి పవిత్రపరచ, ఒప్పుకో. నీకోసం ఏం చెప్పిండు? నువ్వు ఫెయిల్ అయినావు. ఏం చెప్పిండు దేవుడు? ఏం చెప్పినాడు దేవుడు? నన్ను బలపరచు అందరూ నేను సమస్తమును చేయగలని చెప్పిండు. కనుక అట్లా నీకోసం చెప్పబడిన దేవుని మాటలు ప్రవచనం తీసుకొని you have to revive yourself. ఎవరు వచ్చి మీకు చెప్పినారు మీ ఇంట్లో చీకటి ఉందంటే నువ్వు చెప్పాలి. అప్పుడు అవునని చెప్పకుండా మనసాక్షిని పాడు చేసుకోకుండా నాకు నా కుటుంబానికి విరోధముగా రూపించబడి ఏ ఆయుధం వర్ధిల్లదు, మా ఇంట్లో చీకటిని చెప్పారు కానీ నేనే లోకమునకు వెలుగు, భూమికి ఉప్పైన దేవుడు చెప్పిండు కనుక. సపోజ్ మీ ఆఫీస్ చెప్పిన అనుకో, నువ్వు గుడ్ ఫర్ నథింగ్ అని చెప్పి నువ్వు చెప్పాలి, I'm the salt of the world, because when there is no salt, how best you cook also it will not has no value at all, no taste at all. So I'm the salt of the earth, I'm the salt of the earth, I'm the salt of the earth, I'm the salt of అని నీ కోసము, ఎవరి కోసం, నీ కోసం నువ్వు చెప్పుకోవాలా. సపోజ్ నీకు బిజినెస్ జరగకపోతే నువ్వు చెప్పుకోవాలి, నువ్వు నన్ను నేను చేయనంత సఫల పర్సన్, చేయనంత సఫల పర్సన్, చేయనంత సఫల పర్సన్, భాగ్యం సంపదకి యెహోవా నాకు సామర్థ్యం అని నువ్వు చెప్పుకొని నీకోసం నా కుమారుడైన తిమోతి, నువ్వు విశ్వాసం మంచి మనసాక్షిని కలిగిన వాడని నిన్ను గురించి ముందుగా చెప్పాడు ప్రవచనం చొప్పున నీ ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి నీకు ఈ ఆజ్ఞ మీకు అప్పగించుచున్నాను. అటు చేయకపోతే ఏం జరుగుతుంది? నైన్టీన్త్ వర్స్, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై, విశ్వాసం పోయిందంటే మంచిగా ఉండేది. అటువంటి మనస్సాక్షి అంటే ప్రతిరోజు ఇది ప్రయాసంతో కూడిన పని. అందుకే అందరితో ప్రేమ ఉండడానికి ప్రయాసపడమన్నాడు. అంత ఈజీ కాదు అది. ఆఫీస్లో, కలీగ్స్లో, చుట్టాలతో, వాళ్ళతో, ఇక్కడ ప్రతి ప్లేస్లో కానీ when you travel అక్కడ కూడా అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై, విశ్వాసం పోయిందంటే బాగుండేది, ఓడ బద్దలైన వారి వలె. ఎందుకు విశ్వాసము ఓడ పగిలిపోవడం? What is the connection between faith and the ship? నీకు తెలుసా, సముద్రంలో బ్రతికేది ఆహారం కాదు, ఓడనే. సముద్రంలో ఓడ పాడైపోయినా పర్వాలే, ఎవరో వచ్చి రెస్క్యూ చేస్తారు. కానీ ఓడ బద్దలైపోయింది అనుకో, చచ్చిపోతాడు. అట్లాగే అక్కడ ఓడ ఆగిపోయింది, పాడైపోయిందంటే అట్లీస్ట్ బ్రతకొచ్చు. పగిలిపోయిందంటే షిప్ రెక్ట్. సో విశ్వాసము, మనసాక్షి మంచిదైతే విశ్వాసం విరిగిపోతుంది. విరిగిపోయినాక మీరు టెన్ రూపీస్ నోట్ తీసుకొని చింపి ఇవ్వండి, దానికి ముందు టెన్ రూపీస్ వాల్యూ, చింపినాక రూపాయి వాల్యూ కూడా కాదు. నీ ఫేత్ మనసాక్షి మంచి లేకపోతే లోపల ఏదైనా ఉందనుకో, then the faith doesn't work, it has no value, it will be shipwrecked, ఇరిగిపోతుంది. ఇరిగిపోతే ఏమవుతుందంటే ఓడ ఇరిగిపోతే మునిగిపోయి చచ్చిపోతాం, విశ్వాసం విరిగిపోతే. కనుక మైండ్ your own business. చూడి అట్లా చేసి జరిగిన ఇరవై వచనం, ఇరవై వచనం ఉంది అందులో. వారిలో అప్పుడు చెప్తుండు పౌలు కూడా అనుమా అని ఎక్స్పీరియన్స్ చెప్తుండు. వాళ్ళు Hymenaeus and Alexander whom I have delivered unto Satan that they may learn not to blaspheme. Paul చెప్తుండు, ఇద్దరు విశ్వాసులు ఉండే వాళ్ళందరినీ నేను కొంతమందిని వాళ్ళ చేస్తే వాళ్ళని అప్పగించిన అపవాదికి. ఆత్మ నశించి పని కాదు అట్లీస్ట్, ఎందుకంటే they not learn that they learn not to blasphemy. ఏమన్నా వాళ్ళు ఏమైనా అలెగ్జాండర్ ఉన్నవారు వీరు దూషింపకుండా శిక్షపడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని. ఎన్నో జరుగుతాయి లాస్ట్ డేస్లో. ప్రేమ చల్లారిపోతుంది, అభ్యంతరం జరుగుతాయి, అంత్యం వరకు సహించువాడు రక్షణ. కనుక సో పరిచర్య చేసినా చేయకపోయినా, సపోజ్ నీకు ఒక చిన్న ఇల్లు ఉంది, నీ కుటుంబం ఉంది, నువ్వు దేవుడు, నీ జీవితం, నువ్వేం చేయగలవు దేనికి చేసుకుంటూ అట్లా when you start to be in the Lord, there is a time in the last days very safe. అందుకోసం దేవుడు పరలోకం పోయినప్పుడు నువ్వు ఎవరిని అడగడు ఇతరుల అకౌంట్, నీ అకౌంట్ని అడుగుతాడు. నువ్వు ఈ ప్రపంచాన్ని ఎందుకు ఉద్ధరించలే ఏం అడగడు. నువ్వు శ్యామ్ కిషోర్ గారు లాగా ఎందుకు చేయాలని, నువ్వు ఇచ్చింది చేసినావా చేయలేదా. అందుకే పది తలాంతు, ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతు, ఒక తలాంతును వచ్చిన దానికి ఒక తలాంతు కోసమే అడిగినాడు. He will not ask account of somebody's account, he will ask you what is been given to you. So నీకే తెలుసు ఏం చేయాలో. నువ్వు నువ్వు వాక్యం బోధించాలా, ఉపవాసం ఉండి ప్రార్థించు, నీ పని నువ్వు చేయి, నువ్వు సంఘానికి రావడమే కర్తవ్యము, నువ్వు ఆఫీస్లో కానీ ఆత్మను రక్షించు. You do what is been given to you, take care your family, and slowly in this preparation time will be caught up.